హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy drink recipe చూద్దామండి. చాలామంది ఐరన్ డెఫిషియన్సీ కోసం ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. ఈ డ్రింక్ని క్రమం తప్పకుండా తీసుకున్నారంటే ట్యాబ్లెట్స్తో పనే ఉండదు. అంతేకాకుండా మంచి కాంతివంతమైన చర్మం, ఇంకా జుట్టు రాలటం తగ్గి మొహంలో మంచి గ్లో కూడా వస్తుంది. ఇంత మంచి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే దీన్ని ఎలా వాడాలో చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం ఒక 2 మీడియం సైజు బీట్రూట్, ఇంకా పెద్ద సైజుగా ఉండేవి క్యారెట్లు ఒక 2, అలాగే కొంచెం నిమ్మరసం, ఇంకా ఒక మీడియం సైజులో ఉండే టమాటాని తీసుకోవాలి. వీటన్నింటినీ శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా క్యారెట్ ఇంకా బీట్రూట్ని శుభ్రంగా కడిగి పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. వీటన్నింటితో పాటు ఒక అంగుళం ముక్క అల్లాన్ని పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. జ్యూస్ చేసుకునే జార్ని తీసుకుని అందులో మనం కట్ చేసుకున్న బీట్రూట్, క్యారెట్ ఇంకా టమోటా, అల్లం ముక్కలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. క్యారెట్లో బీటా కెరటిన్ ఉండటం వల్ల కంటి చూపుకి ఇంకా ఐరన్ డెఫిషియన్సీని తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే బీట్రూట్లో ఫోలేట్ ఇంకా ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల ఎర్ర రక్త కణాలు వృద్ధి చెందడానికి, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ త్వరగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటన్నింటిలో ఉన్న ఐరన్ని మన శరీరం అబ్జర్వ్ చేసుకోవాలంటే సి విటమిన్ కావాలి కాబట్టి టమోటాను వేసుకోవడం వల్ల ఈ ఐరన్ అనేది మన ఒంటికి పూర్తిగా అందుతుంది. అలాగే ఎటువంటి డైజెషన్ సమస్యలు రాకుండా అల్లం ముక్క వేసుకున్నట్లయితే బాగా డైజెషన్ కూడా అవుతుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేసుకోకూడదండి. కొంచెం వాటర్ వేసుకొని వెజిటబుల్స్లో ఉండే జ్యూస్ని మాత్రం ఎక్కువగా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఏదైనా స్ట్రైనర్ లేదా క్లాత్లో వేసుకుని జ్యూస్ అంతటిని వడకట్టుకొని తీసుకోవాలి. ఇంకేముంది, ఇది తాగేస్తే అయిపోతుంది అనుకుంటారు కదా, ఇక్కడే ఉందండి. ఇంకొంచెం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎలా యూస్ చేయాలో కూడా చెప్తాను. ఒక గ్లాస్లో ఒక స్పూన్ తేనె వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని గ్లాస్లో వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఈ జ్యూస్ని మార్నింగ్ లేవగానే బ్రష్ చేసిన వెంటనే తీసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ తీసుకోవడానికి కుదరని వాళ్ళు ఈవినింగ్ టైంలో 4-5 ఆ టైంలో కూడా తీసుకోవచ్చు. కానీ ఎర్లీ మార్నింగ్ పరగడుపున తీసుకుంటేనే రిజల్ట్ అనేది బాగుంటుంది. వీలైతే అలా తీసుకోవడానికి ట్రై చేయండి.
ప్రెగ్నెంట్ లేడీస్ ఇంకా ఆడవాళ్ళు ఎవరైనా ఇది తీసుకోవచ్చు. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం డాక్టర్ని కన్సల్ట్ చేసి తీసుకోవాలి. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ మరీ తక్కువగా ఉన్నట్లయితే రోజు 2 పూట్ల తీసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఇలా క్రమం తప్పకుండా ఒక 15 రోజుల పాటు తీసుకున్నట్లయితే హిమోగ్లోబిన్ పెరగడమే కాకుండా మొహంలో మంచి గ్లో వచ్చి కాంతివంతంగా మారుతుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా ఒక 15 రోజుల పాటు చేసి చూడండి, రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతే అండి, ఈరోజు వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూడండి. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe.